హాయ్ అండి, నేను మీ Ravula Sudhakar. Welcome to Mahanagar Properties and Constructions, your trusted and genuine house construction partner. So హైదరాబాద్లో మీకు ప్లాట్ ఉండి అందులో ఇల్లు కట్టుకోవాలనుకున్నా, లేకపోతే already exist ground floor house ఉండి దానిపైన first floor, second floor, third floor construction చేసుకోవాలన్నా మమ్మల్ని కన్సల్ట్ చేయండి. సో ఈరోజు మనము సైనిక్పూర్లో ఉన్నామండి. ఈ సైనిక్పూర్లో మనం మేము ప్రజెంట్ కన్స్ట్రక్షన్ చేస్తున్న సైట్. ఈ ఓనర్ పేరు వచ్చేసి విష్ణు అండి. సో తను వచ్చేసి మాకు తెలిసిన వాళ్ళ ద్వారా నా గురించి తెలుసుకొని నన్ను అప్రోచ్ కావడం జరిగింది. సో ఇక్కడ నేరేడ్మెట్ నేరేడ్మెట్ క్రాస్ రోడ్ దగ్గర ఇది నూట పదకొండు గజాలండి. సో ఇందులో మనము G plus one house construction చేసి ఇస్తున్నాము. సో ప్రజెంట్ వచ్చేసి మీకు హౌస్ కన్స్ట్రక్షన్ చేసేటప్పుడు చాలామందికి ఈ ప్రజెంట్ ఏంటంటే ఎక్కువ క్రాక్స్ వచ్చే అవకాశం ఎక్కువ ఉంది, చాలా క్రాక్స్ వస్తున్నాయి. సో దాన్ని ఎట్లా అవాయిడ్ చేయాలనేది మన టాపిక్ అండి. సో ప్రజెంట్ వచ్చేసి సో మేము హౌస్ కన్స్ట్రక్షన్ చేసేటప్పుడు ఏ విధమైన మెజర్ తీసుకుంటాం. సో క్రాక్స్ రాకుండా సాధ్యమైనంత వరకు మేము అవాయిడ్ చేస్తూ ఉంటాం. క్రాక్స్ రాకుండా ఎక్కడ ఎటువంటి సిచ్యువేషన్ క్రాక్స్ వస్తాయని తెలుసుకొని దాన్ని అవాయిడ్ చేస్తూ ఉంటాము. ప్రజెంట్ మీకు ఒక టిప్ చెప్తా చూడండి. కన్స్ట్రక్షన్ చేసేటప్పుడు మనకి ఏంటంటే మనకి ఇది ఇక్కడ చూడండి, ఇది వచ్చేసి పిల్లర్, ఇది కింద నుండి ఇది పిల్లర్ అండి. పిల్లర్ కానుకొని మనము వాల్ కడతాం కదా. సో ఈ వాల్కి పిల్లర్కి మధ్యలో జాయింట్లో మనకి క్రాక్ వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుంది. సో దానికోసమని మేము ఏం చేస్తామంటే ఇక్కడ మనము డైమండ్ జాలి అని పెట్టి దొరుకుతుంది ఏ హార్డ్వేర్ షాప్లో అయినా ఐరన్ది. సో ఈ డైమండ్ జాలి కింద నుండి పై వరకు మొత్తం చూడండి, ఇక్కడ చూడండి, అబ్జర్వ్ చేయండి. కింద నుండి పై వరకు డైమండ్ జాలి పెట్టి దానిపైన సిమెంట్ మాల్ చేస్తామండి. సో ఈ విధంగా చేయడం వల్ల ఏంటంటే మనకి క్రాక్స్ రా రాకుండా ఉంటాయండి. సో చాలామంది ఈ విధంగా చేయరు బిల్డర్స్, బట్ ఇలా చేయడం వల్ల ఏంటంటే మనకి క్రాక్స్ రాకుండా ఉండే ఉండే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. సో క్రాక్స్ మ్యాక్సిమం రావు మనకి ఈ విధంగా చేయడం వల్ల. సో ఎక్కడైతే పిల్లర్ వస్తుందో, పిల్లర్ కానుకొని వాల్ వస్తుందో అక్కడ కంపల్సరీ ఈ జాలి పెట్టండి, కంపల్సరీ మీకు క్రాక్ రాకుండా ఉంటుందండి. జాలి అనేది ఈ విధంగా ఉంటుందండి. దీన్ని డైమండ్ జాలి అంటారు. ఇది ఐరన్తో చేసింది. సో ఈ విధంగా ఉంటుంది. ఇంకా చికెన్ జాలి కూడా అంటారు, చికెన్ మెస్ జాలి అంటారు. అదేవిధంగా డైమండ్ జాలి, ఇది డైమండ్ జాలి. సో ఈ డైమండ్ జాలిలో ఇలా ఫోర్ ఇంచెస్ ఉంటాయి, సిక్స్ ఇంచెస్ ఉంటాయండి. సో ఈ డైమండ్ జాలి ఏంటంటే మనకి ఏమండి కాలంకి వాల్కి ఈ మధ్యలో ఇట్లా పెట్టేసి ప్లాస్టింగ్ చేస్తే మనకి క్రాక్లు రాకుండా ఉంటుందండి. సో ఈ విధంగా పెట్టాలి. ఎక్కడెక్కడ పిల్లర్ వచ్చిందో పిల్లర్ పక్కన వాల్ ఉంటుందో ఈ విధంగా పెడితే మనకి క్రాక్స్ రావండి. సో కంపల్సరీ మీరు కన్స్ట్రక్షన్ చేసేటప్పుడు మీకు పిల్లర్కి గోడకి మధ్యలో ఈ జాలి పెట్టి ప్లాస్టింగ్ కొట్టిస్తే మీకు కన్స్ట్రక్షన్ క్రాక్స్ రాకుండా ఉంటాయండి.
అండి ఇక్కడ చూస్తే మనకి మేము మేస్త్రి జాలి పెడుతున్నాడు చూడండి. ఇక్కడ పిల్లర్ వచ్చింది, దీనికి ఇక్కడ పిల్లర్ వచ్చింది, దీనికి ఆనుకొని వాల్ వచ్చింది. సో రెండింటికి ఈ గ్యాప్ లో జాలి పెడుతున్నారు చూడండి. చూడండి పై నుండి ఇట్లా వచ్చింది జాలి, కింది వరకు జాలి పెడుతుంది.
ఈ విధంగా మేము కట్టే ప్రతి ఇంటికి ఇట్లాంటి జాగ్రత్తలు అన్నీ తీసుకోవడం జరుగుతుందండి. సో కంపల్సరీ ఎక్కడైతే పిల్లర్ వచ్చి పిల్లర్ పక్కన వాల్ వస్తుందో దాని మధ్యలో కంపల్సరీ ఈ డైమండ్ జాలి పెట్టడం జరుగుతుందండి. ఈ డైమండ్ జాలి అనేది మనకి ఫోర్ ఇంచెస్, సిక్స్ ఇంచెస్ ఈ విధంగా దొరుకుతుంది, ప్రతి హార్డ్వేర్ షాప్లో దొరుకుతుంది. సో దాన్ని తీసుకొచ్చేసి మనము ఈ విధంగా పెట్టుకొని, సో దానిపైన మనకేంటంటే ఈ విధంగా ప్లాస్టింగ్ కొట్టుకుంటే, సో చూడండి ఇక్కడ వీడియోలో మన మేస్త్రి అక్కడ ప్లాస్టింగ్ చేస్తున్నాడు, జాలి పెట్టి దానిపైన మాల్ వేస్తున్నాడు చూడండి. సో ఈ విధంగా మాల్ చేసి, సో దాని తర్వాత నెక్స్ట్ డే కొద్దిగా ఆరినాక మనము ప్లాస్టింగ్ చేసుకుంటే మనకి ఎటువంటి క్రాక్స్ రావండి. సో ఇదే విధంగా మీకు మీ ఇంటిని కూడా ఈ విధంగా నిర్మించి ఇవ్వడం జరుగుతుంది. సో కాబట్టి హైదరాబాద్లో మీకు ప్లాట్ ఉండి అందులో మీ డ్రీమ్ హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకోవాలన్నా, అదేవిధంగా ఆల్రెడీ గ్రౌండ్ ఫ్లోర్ హౌస్ ఉండి first floor, second floor, third floor construction చేయించుకోవాలన్నా తప్పకుండా మమ్మల్ని కాంటాక్ట్ కావండి. మీ డ్రీమ్ హౌస్ని కంపల్సరీ క్వాలిటీ మెటీరియల్తోని, ఎక్స్పీరియన్స్ వర్క్తో కట్టించడం జరుగుతుందండి. Thank you అండి, thank you very much.